మోసం ఇలా కూడా చేయవచ్చా అని విన్న ప్రతి ఒక్కరూ ముక్కును వేలు వేసుకునేలా కుటుంబ సభ్యులను కూడా మోసం చేసింది జాస్మిన్ పేరు పెట్టుకున్న ఓ మహిళ. తనకు బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందని, దానిని నయం చేసుకోవడానికి డబ్బు కావాలి అని తన భర్తను, మాజీ భర్తను కూడా మోసం చేసింది ఈ జాస్మిన్. ఇలా మోసం చేసి తీసుకున్న మనీ 1000 లేక 2000 కాదు, ఏకంగా 2,50,000 పౌండ్లు కాజేసింది. ఆమె మోసం చేసిన విధానం ప్రస్తుతం సంచలనంగా మారింది, చర్చనీయాంశమవుతోంది. జాస్మిన్ మిస్త్రీ అనే మహిళ విజయ్ అనే యువకుణ్ణి పెళ్లి చేసుకుని యూకేలో కాపురం ఉంటోంది. ఈ విజయ్ జాస్మిన్ కు రెండవ భర్త. 2013లో జాస్మిన్ తన రెండవ భర్త విజయ్ కు వేరే నెంబర్ నుండి ఒక డాక్టర్లా మెసేజ్ చేసింది. జాస్మిన్ క్యాన్సర్ తో బాధపడుతుంది అని, క్యాన్సర్ ను తగ్గించడానికి డబ్బు కావాలి అని జాస్మినే దొంగ డాక్టర్ అవతారమెత్తి వేరే నెంబర్ నుండి మెసేజ్ పెట్టింది. అది చూసిన విజయ్ షాక్ కి లోనైనప్పటికీ తన భార్యకు వచ్చిన వ్యాధిని తగ్గించడం కోసం డబ్బును ఇస్తూ ఉన్నాడు. జాస్మిన్ ఇక్కడితో ఆగకుండా 2014లో తన మాజీ భర్తకు కూడా తనకు బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది అని ఏకంగా కొన్ని స్కానింగ్ ఫోటోస్ సహా మెసేజ్ చేసింది. తన క్యాన్సర్ ట్రీట్మెంట్ కు డబ్బు కావాలి అని అతన్ని కూడా అడిగింది. జాస్మిన్ మాజీ భార్యనే అయినా కూడా మానవత్వంతో ఆమె క్షేమంగా ఉండాలి అనే ఉద్దేశంతో అతను కూడా 50,000 పౌండ్లు ఇచ్చాడు. అయితే జాస్మిన్ మాజీ భర్త తనకు తెలిసిన ఒక వైద్యురాలైన తన స్నేహితురాలికి జాస్మిన్ పరిస్థితి వివరించి ఆమె పంపిన స్కానింగ్ ఫోటోస్లను చూపించాడు. అప్పుడు కానీ ఈ జాస్మిన్ మిస్త్రీ అసలు విషయం బయటికి రాలేదు. ఆ రిపోర్ట్స్ చూసిన డాక్టర్ ఆ స్కానింగ్ ఫోటోస్ జాస్మిన్వి కావు అని, అవి గూగుల్లో ఉన్నాయని వాటిని వెతికి మరీ చూపించింది. విషయం తెలుసుకున్న ఆమె మాజీ భర్త మరియు ఆమె ప్రస్తుత భర్త విజయ్ కూడా కంగుతిన్నారు. ఆమె చేసిన మోసంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు జాస్మిన్ ని అరెస్టు చేసి కూపీలాగితే ఆమె ఇలా తన కుటుంబ సభ్యులను, స్నేహితులను కూడా ఇలానే మోసం చేసిందని, అయితే ఇలా మోసం చేసి సుమారుగా 2,50,000 పౌండ్లు అంటే మన కరెన్సీలో దాదాపుగా 2 కోట్లు దోచుకుందని పోలీసులు వివరించారు. యూకే న్యాయస్థానం జాస్మిన్ మిస్త్రీ చేసిన మోసానికి 4 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. డబ్బు సంపాదించాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండాలి. కానీ ఇలా నమ్మిన వారిని అందరినీ మోసం చేసి మరీ సంపాదించాలా? ఒకవేళ అలా చేస్తే ఇదిగో ఇలాగే కటకటాల పాలవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.